ఐపీఎల్ 2025 సీజన్ ముగిసింది. అయితే ప్లే ఆఫ్కి చేరిన వాళ్ళు, ప్లే ఆఫ్లో మధ్యలోనే వెళ్ళిపోయిన వాళ్ళు, టాప్ 2కి వెళ్ళిన వాళ్ళు, విన్నర్స్, రన్నర్స్ ఇలాగా ఒక్కొక్క జట్టుకి కొన్ని కోట్ల రూపాయల పారితోషికాన్ని ప్రకటించింది ఐసీసీ. అంతేకాకుండా దీనికి సంబంధించి ఒక్కొక్క జట్టులో ఒక్కొక్క ఆటగాడి అద్భుత ప్రదర్శన అనేది నిజంగా నెక్స్ట్ లెవెల్గా ఉందని చెప్పొచ్చు. అంటే కొంతమంది బౌలింగ్లో, కొంతమంది బ్యాటింగ్లో, కొంతమంది సిక్స్లు కొట్టడంతో ఇలాగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని చెప్పుకోవాలి. అయితే ఇక భారీ పారితోషికాన్ని ప్రకటన చేసింది ఐపీఎల్ యాజమాన్యం. మరి ఎవరెవరికి ఎంత వచ్చిందనేది ఒక్కసారి చూద్దాం. ఐపీఎల్ విన్నర్స్ అలాగే 18 ఏళ్ల కలను నెరవేర్చుకున్న బెంగళూరు జట్టుకు ఏకంగా 20 కోట్ల రూపాయల ప్రైజ్ మనీ అయితే దక్కింది. ఆ తర్వాత రన్నర్స్గా అంటే పంజాబ్ జట్టుకు 12.5 కోట్ల రూపాయలు దక్కింది. ఇక మూడో స్థానంలో ఉన్న ముంబై ఇండియన్స్ అంటే క్వాలిఫైయర్ 2 వరకు వెళ్ళింది కాబట్టి ముంబై ఇండియన్స్కు 7 కోట్ల రూపాయలు. ఇక ఫోర్త్ ప్లేస్ వచ్చేసరికి గుజరాత్ టైటన్స్. వీళ్ళు ఎలిమినేటర్ మ్యాచ్లోనే వెళ్ళిపోయారు కాబట్టి వీళ్ళకి 6.5 కోట్ల రూపాయలు. ఇక ఆరెంజ్ క్యాపర్ విన్నర్గా గుజరాత్ జట్టుకు చెందిన సాయి సుదర్శన్కు 10 లక్షల రూపాయలు, పర్పుల్ క్యాప్ విన్నర్ ప్రసిద్ధ్ కృష్ణకు 10 లక్షల రూపాయలు, ఎమర్జింగ్ ప్లేయర్ విన్నర్ అయిన సాయి సుదర్శన్కు 10 లక్షల రూపాయలకు, అలాగే మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ మన ముంబై ఇండియన్స్ సూపర్ డూపర్ ఆటగాడు సూర్యకుమార్ యాదవ్కు 15 లక్షల రూపాయలు, super striker of the season వైభవ్కు 10 లక్షలు, అలాగే fantasy king of the season Sai సుదర్శన్కు ఇంకొక 10 లక్షలు. అయితే మొత్తం మీద చూసినట్టయితే సాయి సుదర్శన్కు అత్యద్భుతంగా 60 లక్షల రూపాయలు ఇటువంటి అవార్డ్స్ ద్వారానే వచ్చాయన్నమాట. ఇక best catch winner Kamindu Mendis 10 లక్షల రూపాయలు, మోస్ట్ డాట్ బాల్స్ వేసిన బౌలర్గా సిరాజ్కు 10 లక్షలు, సూపర్ సిక్స్లు కొట్టిన నికోలస్ పురన్కు 10 లక్షలు. అయితే ఇక సీజన్లో అత్యద్భుతమైన ఫోర్లు కొట్టిన ఆటగాడు సాయి సుదర్శన్కే మళ్ళీ 10 లక్షలు. ఇక fair play award Chennai Super కింగ్స్కి రావడం జరిగింది. సో 10 లక్షల రూపాయలు అది జట్టు పరంగా వచ్చిందనమాట, ఆటగాళ్ళకి సంబంధించి కాదు. ఇక పిచ్ అండ్ గ్రౌండ్కి సంబంధించి చూస్తే ఢిల్లీ క్యాపిటల్స్ హోమ్ గ్రౌండ్ న్యూఢిల్లీకి 50 లక్షల రూపాయలు ఆ స్టేడియంకి దక్కినట్టు తెలుస్తుంది. ఇక player of the match Krunal పాండ్యాకు 5 లక్షలు, సూపర్ స్ట్రైకర్ జితేష్ శర్మకు లక్ష, మోస్ట్ డాట్ బాల్స్ వేసిన కృణాల్ పాండ్యాకు లక్ష, ఇక ప్రియాంశ్ ఆర్యకు అత్యధికంగా ఫోర్లు కొట్టిన అతనికి లక్ష, ఫ్యాంటసీ కింగ్ శశాంక్ సింగ్ లక్ష, ఇక మోస్ట్ సిక్స్లు కొట్టిన శశాంక్ సింగ్ కి ఈ మ్యాచ్ పరంగా చూసినట్టయితే లక్ష. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్